మన యూట్యూబ్ ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ temple vlogs renuka ఛానల్కి స్వాగతం. మన టెంపుల్ వ్లాగ్స్లో మీరు పల్లెల్లో, పట్టణాల్లో, కొండ ప్రాంతాలలో, అలాగే నదీ తీరాలలో ఉన్న చారిత్రాత్మక దేవాలయాల గురించి తెలుసుకోవచ్చు. ఈ వీడియోలో నేను మీకు చూపిస్తున్న దేవాలయం వచ్చేసి గుంటూరు జిల్లా నల్లపాడు చల్లవారిపాలెం గ్రామంలో స్వయంభూగా పుట్ట రూపంలో వెలిసినటువంటి శ్రీ puttalammatalli అమ్మవారి యొక్క దేవాలయాన్ని చూపిస్తున్నాను. దాదాపు వెయ్యి సంవత్సరాల క్రితమే అమ్మవారు ఇక్కడ కొలువుదీరి ఉన్నారు. ఇక్కడ అమ్మవారు బాలాస్వరూపంతో భక్తులకు దర్శనమిస్తుంది. భక్తుల పాలిట కొంగు బంగారంలా అమ్మవారి ఆలయం విరాజిల్లుతోంది. మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది. ఈ వీడియో మొత్తం కూడా చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. ఇక ఇప్పుడు మనం అమ్మవారి యొక్క ఆలయ చరిత్ర గురించి, అలాగే అమ్మవారి యొక్క విశిష్టత, విశేషాలు, అలాగే ఆలయంలో జరిగేటువంటి విశేష పూజా కార్యక్రమాల గురించి ఆలయ అర్చకులు గారి మాటల్లో తెలుసుకుంటూ ఈ వీడియోని చూద్దాం రండి.
దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. ఇక్కడ అమ్మవారు శ్రీ గంటలమ్మ తల్లి పుట్టలమ్మ తల్లిగా స్వయంభూమూర్తిగా అమ్మవారు మనందరినీ అనుగ్రహిస్తారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ, నల్లపాడు చల్లవారిపాలెం. అమ్మవారి క్రిత పూర్వం సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం అమ్మవారు ఇక్కడ బాలాస్వరూపంగా వచ్చి ఇక్కడ పిల్లలు ఆడుకోవటం జరుగుతున్నది. యాదవ పిల్లలు ఆడుకుంటుంటే అమ్మవారు ఇక్కడ పుట్ట ఉంటుంది, పెద్ద పుట్ట. ఆ పుట్టలోకి ఆ యాదవ పిల్లలకు చెప్తూ, నేను ఇక్కడ అమ్మవారిగా అంటే గ్రామదేవతగా వెలుస్తున్నాను, నన్ను పుట్టలమ్మ అని ఒక నామంతో నేను ప్రసిద్ధి చెందుతానని చెప్పి ఆ పిల్లలకి చెప్పి సర్పరూపంలో వల్మీకంలో, వల్మీకం అంటే పుట్టలోకి వెళ్ళిపోయింది. తదనంతరం అది ఎవరు నమ్మలేదు. ఆ పిల్లలు పెద్దవాళ్ళకి చెప్పి అదంతా మీ భ్రమ అని చెప్పేసి వాళ్ళు దాన్ని నమ్మకపోవటం, తర్వాత ఒక తర్వాత భక్తుడికి అమ్మవారి కళలోకి వచ్చి నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పి అందరికీ చెప్పి భక్తుల కళలోకి ఒకళ్ళు కాదు అలా పదే పది మంది పదిహేను మంది అలా పెరుగుతూ పోయి ఇక్కడ అమ్మవారు నేను ఉన్నానని చెప్పి భక్తుల కళలోకి వచ్చి అమ్మవారికి ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే స్వప్న దర్శన శాసిన్యే నమః అనే అమ్మవారి అష్టోత్తర నామంలో ఒక నామం. అలా అమ్మవారు కళలోకి రావడం ఇక్కడ విశేషం భక్తుడికి. అలా కళలోకి వచ్చి ఇక్కడ నేను పుట్టలో ఉన్నానని చెప్పి వాళ్ళకి అమ్మవారు అదృశ్యం అయిపోవడం చాలా చాలా మంది చెప్తూ ఉంటారు క్రిత పూర్వం. అలా పుట్టతవి పుట్టతవంగా అమ్మవారి యొక్క బింబం దొరికింది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి బింబం ఎవరు చెక్కిన విగ్రహం కాదు, అమ్మవారు తనంత తాను దొరికిన బింబం. ఫలానా వాళ్ళు వచ్చి చెక్కినంత ఆనవా ఆనవాళ్ళు కూడా లేవు, అంత శక్తివంతమైన మూర్తి. ఇక్కడ అమ్మవారి విశేషంగా ఇంకో విశేషం ఏంటంటే అమ్మవారు బాలాస్వరూపం. ఇక్కడ అమ్మవారికి విశేష వివాహం అవ్వలేదు.
ఇక్కడ అమ్మవారి వివాహం అవ్వలేదు కాబట్టి అమ్మవారి బాలాస్వరూపం. బాలాస్వరూపంలో అమ్మవారి యొక్క మూర్తి మనం చూస్తే అమ్మవారి శిరస్సు పైన సర్పాలుంటాయి, పంచ సర్పాలుంటాయి, ఐదు ఐదు సర్పాలుంటాయి. అమ్మవారి యొక్క పాదాల కింద వృషభ వాహనం ఉంటుంది. వృషభ వాహనం దేనికి సంకేతం అంటే వృషభ వృషభం అనేది ధర్మానికి సంకేతం. అమ్మవారి ధర్మం యొక్క అమ్మవారి ధర్మాన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళందరినీ సదా అనుగ్రహిస్తూ ఉంటుంది. అటువంటి వృషభాన్ని అమ్మవారి వాహనంగా అధిరోహించి రాక్షసుని వధిస్తూ అమ్మవారు ఆ వృషభ మీద కాలు వేసుకుని కూర్చున్నట్టు బింబం మనకి దర్శనమిస్తూ ఉంటుంది. అలా అమ్మవారి బింబం దొరికిన వెంటనే క్రిత పూర్వం వెయ్యి సంవత్సరాల క్రితం ప్రతిష్ఠ చేయడం జరుగుతున్నది. జిందుకూరి వంశస్థులు వారం ప్రకారం వంతులుగా చేశారు. అలాగే తొంభై నాలుగులో పునఃప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆ తొంభై నాలుగులో దేవాదాయ ధర్మాదాయ శాఖలో దేవాలయం కలపడం జరిగింది. అలాగే ఆ మా తాతయ్య గారు దిందుకూరి శ్రీరామూర్తి గారు ఇక్కడ ప్రధాన అర్చకులు క్రిత పూర్వం, తదనంతరం మా నాన్నగారు, తర్వాత మా బాబాయ్ గారు, ఇప్పుడు నేను చేయడం జరుగుతున్నది. ఇది ఎండోమెంట్ దేవాలయం అండి. అలా ఎప్పటి నుంచో చేయడం జరుగుతున్నది. ఇక్కడ అమ్మవారికి విశేషం ఏంటంటే మామూలుగా మనం ఏ దేవాలయం చూసి ధ్వజస్తంభం ఉంటుంది, ఇక్కడ మాత్రమే సిరిమాన్ ఉంటుంది. సిరిమాన్ అంటే అమ్మవారి ఇక్కడ గ్రామదేవత కాబట్టి వివాహం అవ్వలేదు కాబట్టి అలా ఏటవాలుగా పెడతారు సిరిమాను. అమ్మవారికి ఎంతో విశేషంగా బాలాస్వరూపం కాబట్టి కుంకుమార్చనలు తదనంతర పూజా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. నమస్కరోమి. అమ్మవారిని అష్టోత్తరనామాల్లో ఒక నామం ఉంటుంది. సప్తగ్రామ ప్రజానీక సమర్చిత పదాంబుజారే నమః అని అమ్మవారి అష్టోత్తరనామంలో ఒక నామం. ఈ నామం యొక్క అర్థం ఏమిటంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏడు గ్రామాలని గ్రామాల ప్రజలు అమ్మవారిని కొంగు బంగారంగా ఇలవేలుపుగా అర్చన చేస్తూ ఉంటారు. అందుకని ఈ నామం వచ్చింది అమ్మవారికి. అమ్మవారికి చైత్రమాసం నుంచి మొదలుపెట్టుకొని చైత్రమాసంలో ఉగాది పర్వదినం ఉంటుంది. ఆ రోజు అమ్మవారికి విశేషంగా సుప్రభాతం నుంచి కుంకుమార్చన, ప్రాతకాలార్చన, అలాగే లలితా సహస్రనామ పారాయణ, సాయంత్రం పంచాంగ శ్రవణంతో సమాప్తం అవుతుంది. తర్వాత వైశాఖ మాసంలో అమ్మవారి వార్షికోత్సవం ఉంటుంది. వైశాఖ బహుళ పంచమి రోజు ఆ వైశాఖ మాసంలో అమ్మవారి వార్షికోత్సవం పురస్కరించుకొని అమ్మవారికి విశేషంగా ఉదయం ప్రాతకాలంలో నిజరూప దర్శనంలో అమ్మవారు ఉంటారు. మరియు సాయంత్రం ఆరు గంటలకు అమ్మవారికి విశేషంగా లక్షమల పూలతో అర్చన ఉంటుంది. తదనంతరం జ్యేష్ఠ మాసంలో అమ్మవారికి ప్రతి శుక్రవారం విశేషంగా లలిత సహస్రనామ కుంకుమార్చన ఉంటుంది, దుర్గా త్రిశతి, అలాగే ప్రతి శుక్రవారం సాయంత్రం పంచహారతులు ఉంటాయి. తదుపరి ఆషాఢ మాసంలో అమ్మవారికి విశేషంగా శాకంబరి అలంకారం ఉంటుంది. తదుపరి శ్రావణ మాసంలో అమ్మవారికి విశేషంగా ప్రతి శుక్రవారం విశేష అలంకారాలు ఉంటాయి. అలాగే రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని పురస్కరించుకొని అమ్మవారికి విశేషంగా సువాసినుల చేత సామూహికంగా వరలక్ష్మీదేవి వ్రతం ఉంటుంది. ప్రతి శుక్రవారం సాయంత్రం ఏడు గంటలకు అమ్మవారికి విశేషంగా లలిత సహస్రనామాలతో అర్చన, తదుపరి పంచహారతులు, గోపూజ కార్యక్రమం ఉంటుంది. తదనంతరం భాద్రపద మాసంలో విశేషంగా అమ్మవారి యొక్క సన్నిధానంలో విశేషంగా గణపతి నవరాత్రి మహోత్సవాలు ఉంటాయి. ఈ నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా గణపతికి ప్రతిరోజు దంపతుల చేత లోపల గణపతి మండపం లోపల గణపతి మండపంలో విశేషంగా స్వామివారికి గణపతి పూజ, పుణ్యాహవాచనం, మండపారాధన, గణపతికి విశేషంగా సహస్రనామార్చన ఉంటుంది. తదుపరి పది పది గంటలకు స్వామివారి సన్నిధానంలో గణపతి హోమం ఉంటుంది. ఈ పదకొండు రోజులు కూడా స్వామివారికి ఎంతో భక్తి శ్రద్ధలతో అర్చన చేస్తూ ఉంటారు. తదుపరి ఆశ్వీజ మాసంలో అమ్మవారికి విశేషంగా దేవీ శరన్నవరాత్రులు ఉంటాయి. ఆ శరన్నవరాత్రి భాగ ఆ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి విశేషంగా ప్రతిరోజు మొదటి రోజు బాలా త్రిపుర సుందరి, అలాగే ప్రతి ప్రతిరోజు అలంకారాలు ఉంటాయి. తదనంతరం అమ్మవారికి విశేషంగా ఉదయం తొమ్మిది గంటలకు కుంకుమార్చన పూజా కార్యక్రమం ఉంటుంది. తదుపరి అమ్మవారికి నవచండీ పారాయణ ఉంటుంది. అలాగే నవచండీ యాగం కూడా ఉంటుంది ఆ తొమ్మిది రోజులు. సాయంత్రం పూట విశేషంగా అమ్మవారికి ఖడ్గమాలార్చన ఉంటుంది. ఖడ్గమాలార్చన అనంతరం అమ్మవారికి విశేషంగా పంచహారతులు ఉంటాయి. ఈ యొక్క దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు విశేష అలంకారాలతో అమ్మవారు మనకు దర్శనమిస్తారు. తదనంతరం అమ్మవారికి విశేషంగా కార్తీక మాసం కూడా ఎంతో వైభవపేతంగా జరుగు చేయడం జరుగుతున్నది. ఈ కార్తీక మాసంలో ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి ప్రాంగణంలో విశేషంగా కోడి దీపోత్సవం చేస్తూ ఉంటాం. ఈ కోడి దీపోత్సవంలో గ్రామ ప్రజల యొక్క సహాయ సహకారాలతో అమ్మవారికి విశేషంగా ఈ యొక్క కోడి దీపోత్సవం చేస్తూ ఉండటం ఆనవాయితీగా వస్తుంది. తదనంతరం అమ్మవారికి విశేషంగా ధనుర్మాసంలో ప్రాతకాలంలో ధనుర్మాస అర్చన ఉంటుంది. ఆ ధనుర్మాసంలో ప్రతిరోజు అమ్మవారికి దధ్యోజనం మహానైవేద్యం జరుగు చేయడం జరుగుతున్నది. తదనంతరం అమ్మవారికి మకర సంక్రాంతి ఉత్సవాలు ఎంతో వైభవపేతంగా చేయడం జరుగుతున్నది. ఈ మకర సంక్రాంతి ఉత్సవాల్లో భాగంగా ఇక్కడ ఆనవాయితీ ప్రకారం అమ్మవారికి పద్నాలుగో తారీఖు మాత్రమే అమ్మవారికి గ్రామోత్సవం ఉంటుంది. ఆ రోజు అమ్మవారు విశేషంగా గ్రామోత్సవం అంటే ఈ చుట్టూ ఈ నలపాడు చలవారిపాలెం మొత్తం ఊరేగింపు చేయడం జరుగుతుంది. భోగి రోజు అమ్మవారికి విశేషంగా ఉదయం మూలబింబానికి పంచామృతాలు నవరసాలతో అభిషేకం జరుగుతుంది. మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రవార అభిషేకం. తదనంతరం అమ్మవారికి భోగి పళ్ళతో అభిషేకం చేయడం జరుగుతున్నది. ఇక్కడ అమ్మవారికి ప్రత్యేకత ఏంటంటే బాలాస్వరూపం. అమ్మవారి అష్టోత్తరనామాల్లో కూడా బాలారూపారే నమః అని అమ్మవారి అష్టోత్తరనామంలో ఒక నామం. ఇక్కడ అమ్మవారికి చిన్నపిల్లలంటే ఎంతో ఇష్టం, ప్రీతి.
అమ్మవారికి బాలా స్వరూపం కాబట్టి భోగి పళ్ళతో అభిషేకం చేయడం జరుగుతున్నది. తదనంతరం అమ్మవారి అలంకారం చేయడం జరుగుతున్నది. తర్వాత సాయంత్రం ఆరు గంటలకు అమ్మవారికి విశేషంగా కుంకుమార్చన ఉంటుంది. అలాగే భోగి రోజు ఉదయం పూట గణపతి పూజ, పుణ్యాహవాచనం, పంచద్రవ్య ప్రాసన, మండపారాధన, యాగశాల ప్రవేశం. మొదటి రోజు హోమాల్లో భాగంగా గణపతి పూజ, గణపతి హోమం ఉంటుంది. తర్వాత నవగ్రహ హోమం ఉంటుంది. రుద్రహోమంతో మొదటి రోజు కార్యక్రమాలు సమాప్తం అవుతాయి. రెండో రోజు ఉదయం పూట అమ్మవారికి స్వర్ణ కవచం ఉంటుంది. అంటే పైన శిరస్సు నుంచి కింద పాదపద్మాల వరకు మొత్తం బంగారంతో అలంకారం చేయడం జరుగుతుంది. తదుపరి అమ్మవారికి విశేషంగా భక్తుల యొక్క దర్శనం ఉంటుంది, దర్శనానుమతి ఉంటుంది. తదనంతరం అమ్మవారికి లలితా సహస్రనామ సహిత త్రిశతి అర్చన ఉంటుంది. తదనంతరం అమ్మవారికి సాయంత్రం పూట విశేషంగా ఆరు గంటలకు ఖడ్గ ఖడ్గమాల అర్చన, అలాగే ఉదయం పూట తొమ్మిది గంటలకు నవచండీ యాగం ఉంటుంది. విశేషంగా సంక్రాంతి పురస్కరించుకుని నవచండీ యాగం ఇక్కడ విశేషం. తదనంతరం కనుమ రోజు అమ్మవారికి యథాశక్తి యథా యథాకాలం. తదనంతరం అమ్మవారికి విశేషంగా లలితా సహస్రనామార్చన, లలితా త్రిశతి మహానైవేద్యం చేయడం జరుగుతున్నది. తదనంతరం రుద్రహోమం, లక్ష్మీ శ్రీసూక్త హోమం, తర్వాత పూర్ణాహుతి జరుగుతుంది. పూర్ణాహుతి కార్యక్రమంతో సమాప్తం అవుతాయి హోమాలు. తదనంతరం అమ్మవారి యొక్క విమానానికి ఉన్న కుంభానికి కుంభాభిషేకం చేయడం కుంభాభిషేకం చేయడం జరుగుతున్నది. తదనంతరం అమ్మవారికి విశేషంగా మహామంగళ హారతి, మంత్రపుష్పతీర్థ ప్రసాదాలు వితరణ చేయడం జరుగుతున్నది. అలాగే కింద గ్రౌండ్లో అమ్మవారికి విశేషంగా తొంభై అడుగుల ఎలక్ట్రిక్ ప్రభ ఉంటుంది. సినీ తారలు కూడా వచ్చి అమ్మవారి దర్శనం చేస్తూ ఉంటారు. తదనంతరం విశేషంగా మాఘమాసంలో శుక్రవారాలు చేయడం అభిషేకం చేయడం జరుగుతున్నది. తదనంతరం ఈ యొక్క సంవత్సరాల వర్తమానంలో కాలంలో విశేషంగా వార పక్ష మాసాలలో విశేషంగా అమ్మవారికి అభిషేకాలు, అర్చనలు, కుంకుమార్చనలు విశేషంగా ఇక్కడ కుంకుమార్చన ప్రసిద్ధి. తదనంతరం ఇక్కడ అమ్మవారికి మరో విశేషం ఏంటంటే ప్రాతకాలంలో ఇక్కడ ఆడవాళ్ళు కానీ ఏదైనా మొక్కుబడి చెల్లించుకునే వాళ్ళు కానీ విశేషంగా నూట ఎనిమిది కానీ యాభై నాలుగు కానీ తొమ్మిది కానీ ఉదయాన్నే ఆరు గంటల కల్లా వచ్చి ప్రాతకాలంలో ప్రదక్షిణ విశేషం. ఇక్కడ ఇక్కడ అమ్మవారికి ప్రదే ప్రదక్షిణ ఎంతో విశేషం. ఆ యొక్క ప్రదక్షిణలు ఎక్కువ మంది చేస్తూ ఉంటారు. అలాగే ప్రతి శుక్రవారం కూడా సువాసినులు అంటే ఆడవాళ్ళు వచ్చి ఇక్కడ అమ్మవారికి పొంగలు చెల్లించడం ఆనవాయితీగా వస్తున్నది. ఏడు గ్రామ ప్రజలు కూడా శుక్రవారాలు వచ్చి పొంగలు పొంగించుకోవడం ఆనవాయితీ. ఇలాంటివి ఎన్నో విశేష కార్యక్రమాలు ఉంటాయి. ముఖ్యంగా ప్రతి భాద్రపద మాసంలో వినాయక చవితి, అలాగే పుష్యమాసంలో సంక్రాంతి విశేషం, అలాగే దసరా, శ్రావణ మాసం, వైశాఖ బహుళ పంచమి రోజు అమ్మవారి వార్షికోత్సవం, ఇలా ఎన్నో కార్యక్రమాల చేత అమ్మవారు భక్తులందరినీ ఆశీర్వదిస్తూ ఉండటం జరుగుతున్నది.